Welcome to Namitha News. ఎమ్మెల్యే షాజహాన్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ. మదనపల్లిలో అటు అంబరాన్నంటుతున్న 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సంబరాలు. నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రధాన వీధుల్లో జాతీయ జెండా చేతబట్టి స్వాతంత్ర సమర యోధులకు జై కొడుతూ హర్ ఘర్ తిరంగా అంటూ పిలుని పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నుంచి ప్రధాన రోడ్లు, కూడళ్ల మీదుగా స్వాతంత్ర సమర యోధులకు జై కొడుతూ తిరంగా ర్యాలీ నిర్వహించిన ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు తదితరులు. విద్యార్థులు జేజే ధ్వానులతో మిన్నంటిన స్వాతంత్ర దినోత్సవ సంబరాలు.
बोलो भारत माता की, बोलो भारत माता।
ఏయ్, అబ్బాయిలు ఏంద్రా ఈడ? మనం స్వాగతం, సుస్వాగతం.
మళ్ళా ముందు గుర్రాలు, నాలుగు గుర్రాలు తెప్పించాం మీకోసం. ముందు ఆ నాలుగు గుర్రాలు ఫస్ట్, తర్వాత ఎన్సిసి వాళ్ళు, తర్వాత మిలిటరీ ఏదైతే ఎక్స్ మిలిటరీ మ్యాన్లు వాళ్ళు, దాని తర్వాత ఈ స్కూల్, ఈ కాలేజ్ పిల్లలు, గవర్నమెంట్ ఇంజనీర్, మళ్ళా దాని తర్వాత వచ్చింది మెప్మా ఐకేపీ సంఘాల వాళ్ళు, దాని తర్వాత పిల్లలు, మనమందరం కలిసి మదనపల్లి చరిత్ర తిరగరాయబోతున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
పద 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 పద.
అందరూ అక్కడికి క్రమశిక్షణగా వచ్చి జాతీయ గీతాన్ని ఆలపించి వెళ్తామని గట్టిగా చప్పట్లు. Very good.
బోలో భారత్ మాతా కీ. ఆ హ్యాండ్ అన్న, ఓకేనా, వేసానా.
గౌరవ మన ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు అందరూ గట్టిగా క్లాప్స్.
सारे जहां से अच्छा, सारे जहां से अच्छा। అన్న ఫ్లాగ్, అన్న ఫ్లాగ్ అప్పునా. Flag, flag, flag. Space నా, ఎస్ అన్న. తీరా. వెనక, వెనక తీసుకో. అన్న, మీరు వెనక పదండి. మనోళ్ళే ఉన్నారు. సరే, సరే, తమ్ముడు. పద, పద. మీరు మనం సరే, తమ్ముడు. ఏమి, ఏమి? అన్ననే.
అది. ఇంకా జరుగు, ఇంకా వెనక్కి వచ్చేయి. వెనక్కి రా, ఇంకా వెనక్కి రా. మా వెనక్కి రండి రా. వెనక్కి వచ్చేయండి ఇట్లా. వెనక్కి జరగ. ఒక నిమిషం చేస్తాను సార్. బాబు, వెనకాల ఉన్న స్టూడెంట్స్ అందరికీ గ్యాప్ ఫిల్ కావాలి. Very good. అమ్మా, వెనక్కి వచ్చేయండి. ఆడా. స్త్రీ శక్తి అంటే జిందాబాద్, స్త్రీ శక్తి. అందుకే అదే మాదిరిగానే బోలో భారత్ మాతాకి అంటే ఒక్కసారి స్వాగతం, సుస్వాగతం.